అందరికీ నమస్కారం అండి. ఆనందంగా అద్భుతంగా జీవించటానికి Amma Margaనికి స్వాగతం.
నేను నిర్మల. అందరూ భగవంతుడి దయ వల్ల బాగుండాలని కోరుకుంటూ ఈరోజు త్రయోదశి సందర్భంగా నందీశ్వరుడికి అభిషేక కార్యక్రమం మన దేవాలయంలో అత్యంత వైభవంగా జరుగుతూ ఉందండి. ఈ నందీశ్వరుడికి అభిషేకం త్రయోదశి రోజు మాత్రమే జరపబడుతుంది. త్రయోదశి రోజు నందీశ్వరుడికి అభిషేకం చేయటం వల్ల విశేషమైన భగవంతుడి యొక్క అనుగ్రహం, శివయ్య అనుగ్రహం అందరికీ ప్రాప్తిస్తుంది. త్రయోదశి రోజు ఉదయమే శివుడికి అభిషేకం జరిపించుకొని ఆయనకు అలంకరణ చేసుకున్న తర్వాత సాయంత్రం పూట ప్రదోష సమయంలో నందీశ్వరుడికి అభిషేకం చేసుకొని చే చేయటం వల్ల కానీ, అది తిలకించిన వారికి కానీ, చూసిన వారికి కానీ, విన్న వారికి కానీ, ఎవరికైనా కూడా మనకి శివుడి విశేషమైనటువంటి శివ అనుగ్రహం కలుగుతుంది. ఈ అభిషేకం ఎందువలన చెయ్యాలి అంటే, మీకు ఏదో పట్టి పీడిస్తుంది, దోషం తెలియటం లేదు, ఎందువల్ల ఇలా జరుగుతుంది అనుకునే టైంలో దోషమేంటో పట్టుకోలేం, అది జాతకంలో ఏంటి అనేది కూడా తెలియని అటువంటి సమయంలో మనకు ఈ నందీశ్వరికి త్రయోదశి రోజు ప్రదోష సమయంలో రుద్రాక్ష యంత్రో నందీశ్వరుడికి అభిషేకం చేయటం వలన సర్వ దోషాలన్నీ పోయి దానివల్ల ఉండే కర్మఫలాన్ని కూడా మనకు మన కర్మలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోయి శివానుగ్రహం కలుగుతుంది. ఆ రోజు సాయంత్రం పూట అంటే త్రయోదశి రోజు ఈరోజు మన దేవాలయంలో అభిషేకం చాలా అద్భుతంగా జరుగుతుంది. పంచామృతాలతోటి అభిషేకం చేయడం జరుగుతుందండి. ఫస్ట్ పాలతో, తేనెతో, పంచదారతో అలా పంచామృతాలతోటి అభిషేకం జరిపించిన తర్వాత నందీశ్వరుడికి అలంకరణ చేసుకొని విభూది విభూదితో కూడా అభిషేకించడం జరుగుతుంది. మన గుడిలో ఇది నిజాంపేటలో ఉన్నటువంటి మన దేవాలయంలో శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈ నందీశ్వరుడికి త్రయోదశి రోజు ప్రత్యూష సమయంలో నందీశ్వరుడికి అభిషేకం విశేషంగా జరుగుతుందండి. మనం ఈ నందీశ్వరుడికి అభిషేకము అరుణాచలంలో కానీ శ్రీశైలంలో కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాము, అక్కడ జరపబడుతుంది. కానీ విశేషంగా మన దేవాలయంలో కూడా నందీశ త్రయోదశి రోజు ప్రదోష వేళలో అభిషేకం జరపడం మన దేవాలయంలో కూడా జరుగుతుంది. ఇది భక్తులందరికీ కూడా అవకాశం జరు దొరుకుతుంది. విభూతితో కూడా అభిషేకించడం జరుగుతుంది. శివుడికి ఇష్టమైనటువంటి ఈ విభూతితో మన నందీశ్వరుడికి అభిషేకం చేయటం వల్ల ఆయన చాలా సంతోషించి మనకు శివ దర్శనం జరిగేట్టుగా, ఆయన అనుగ్రహం మనకు ఉండేట్టుగా మన నందీశ్వరుడి అనుగ్రహం కూడా మనకు దొరుకుతుంది. మనం శివాలయానికి వెళ్ళిన వెమ్మటే డైరెక్ట్ శివుడితోనే కాకుండా నందీశ్వరుడికి ఫస్ట్ నమస్కారం చేసుకుంటేనే మనకు శివు శివ అనుగ్రహం దక్కుతుంది. విభూతితో అభిషేకించ అభిషేకిస్తున్నారు. ఆ తరువాత అలంకరణ చేయడం జరుగుతుంది. వి పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత, విభూతితో కూడా అభిషేకం చేసిన తర్వాత నందీశ్వరుని నీళ్ళతో ఆ ప్రాంతాన్నంతా కూడా శుభ్రం చేసుకొని మన గుడికి వచ్చిన భక్తులకు కూడా ఈ అవకాశం దొరికి దొరుకుతుందండి.
ఒక టవల్లో కట్టి నందీశ్వరుడికి మూతికి కట్టడానికి అనుకూలంగా దాన్ని చుట్టి నందీశ్వరుడి మూతికి ఆ శనగల మూటని కట్ కడతారండి. ఇలా కట్టడం వల్ల నందీశ్వరుడికి ఆహారాన్ని మనం అందించినట్టు. ఆయనను మనం శివుడి దర్శనానికి ఆయన రికమెండేషన్ అన్నమాట. మనం తొలుత ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే నందీశ్వరుడికి నమస్కారం చేసుకొని శివుడికి అభిషేకం చేసుకోవటం, శివ నమస్కారం చేసుకోవటం చెయ్యాలండి. నందీశ్వరుడికి శివుడికి మధ్యలో వెళ్ళకూడదు. ఇలా సే త్రయోదశి రోజు నందీశ్వరుడికి అభిషేకం చేసుకొని ఏకకాలంలో శివుడికి నందీశ్వరుడికి హారతి ఇవ్వటం వలన విశేషమైనటువంటి శివానుగ్రహం దక్కుతుందండి. ఏళ్ళనాటి మన దోషాలన్నీ నివారణై మన కర్మ వల్ల ఉండే దోషాలన్నింటినీ కూడా మన కర్మ దోషాలన్నీ పోయి శివ అనుగ్రహం దక్కుతుంది. omnamahshivaya, omnamahshivaya, హర హర మహాదేవ శంభో శంకర. omnamahshivaya, omnamahshivaya, హర హర మహాదేవ శంభో శంకర.
అదేవిధంగా మన కోరికలని నందీశ్వరుడి చెవిలో కనుక చెప్పినట్టు చెప్పినట్లయితే ఆయన ఆ కోరికలని నేరుగా శివయ్య దగ్గరికి చేరుస్తారు. ఆ మహాశివుడు మన కోరికలని నందీశ్వరుడి ద్వారా విని మనకి ఆయన అనుగ్రహం ఉండేటట్టు, మన కోరికలు నెరవేరేటట్టు ఆ ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. omnamahshivaya, omnamahshivaya. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.